Welcome to A T V. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను రాయికల్ మాలవాడలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
వ్యక్తికి అత్యవసర సమయంలో ఆదుకొని మరి ఒక రాయికల్ కావచ్చు, గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, జగిత్యాల జిల్లా కావచ్చు, ఈవెన్ హైదరాబాద్ సిటీలో కూడా మన ప్రాణాల్ని నిలిపినటువంటి మన ప్రాణదాత అయినటువంటి మన మున్నుబాయి ఈరోజు మన కార్యక్రమానికి రావడం మనకు చాలా సంతోషకరం. మన గ్రామంని ఇలాగే ముందుండి ప్రతి వ్యక్తికి కూడా ముందుకు నడిపించుకుంటూ మా వంతు సహకారంగా ప్రతి మా గ్రామం తరపున ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడు కూడా బ్లడ్ అత్యవసరం ఉన్నా మేము అందించడానికి ఈ రోజున నుండి నిర్ణయించుకున్నాం. దీనికి సహకరించినటువంటి మా గ్రామ తరపున అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఈనాటి కార్యక్రమానికి రక్త శిబిరానికి విచ్చేసినటువంటి మన మున్ను అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అతని సేవలు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని ప్రతి గ్రామ గ్రామాన యువకులను అందరినీ ప్రోత్సహిస్తూ రక్తదానం చే చేసే విధంగా అందరినీ ప్రోత్సహించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పటి వరకు దాదాపు ఒక హండ్రెడ్ టైమ్స్ వరకు రక్తదానం చేయడం జరిగింది మున్ను అన్నగారు. అలాగే ప్రతి గ్రామ గ్రామాన యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేసే విధంగా ప్రోత్సహిస్తున్నందుకు అలాగే ముందు కూడా ఇలాగే ప్రోత్సహించాలని నా గట్టి అభిలాష. అలాగే ఈరోజు వచ్చిన అన్నగారికి మనం శాలువాతోని మనం ధన్యవాదాలు తెలుపుతాం.
మను దా, అందరు రాండి దగ్గర. ఏ రాండి, అందరు రాండి.
అన్నయ్య, మీకు ఒక సన్మాన కార్యక్రమం ఉందట మా రామాజీపేట యువకుల తరపున.
చిన్న చిరు సత్కారం.
చిత్తు చిరు సత్కారం అంట.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ముప్పై మూడవ జయంతి సందర్భంగా రామస్పేట యువత జై భీమ్ అనుకుంటూ వినాదం ఇచ్చుకుంటూ ఇలా బ్లడ్ క్యాంప్కు ఈ గత వారం రోజులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. స్పెషల్లీ వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఇవాళ ఖచ్చితంగా మనం బ్లడ్ క్యాంప్ పెట్టాలి. అయితే ఇవాళ జా దాదాపుగా ఒక ఏడు ఎనిమిది ప్లేస్ల నుండుకు చాలా నైట్ పన్నెండు పన్నెండున్నర వరకు చాలా ఇబ్బంది పడ్డాం. ఎట్లన్నా చేసి ముందుపై ఖచ్చితంగా ఇక్కడ బ్లడ్ క్యాంప్ కావాలంటే బేఫికర్ ఉంటుంది, ఖచ్చితంగా బ్లడ్ క్యాంప్ కావాలి. మెయిన్ ముఖ్య ఉద్దేశం రాయికల్ మండల్ కానీ జగిత్యాల జిల్లా కానీ బ్లడ్ కొరతతో, ప్లేట్లెట్ కొరతతో ఎవరు చనిపోవకూడదు. ఇది మన సంకల్పం. తల్లి జన్మనిస్తూ తల్లి జన్మనిస్తే మనం ఇచ్చే బ్లడ్ పునర్జన్మనిస్తుంది. కాబట్టి యువత ముందటికి రావాలి. లేడీస్కి ఏంటంటే నెలసరి ఉంటుంది కాబట్టి మనకు ఎటు నుంచి బ్లడ్ పోదు. ఎప్పుడు పోతుంది మనకు? యాక్సిడెంట్ అయితే, కాలు ఇరిగితే, తల పలుగుతేనే మన బ్లడ్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి హెల్త్ బాగుండాలంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక బండిలో మనం ఇంజన్ ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేయకపోతే మన బండి ఎట్లా స్టక్ అవుతుందో, మన బాడీలో మనం బ్లడ్ ఇవ్వకపోతే ఫ్యూచర్లో స్ట్రోకులు, బీపీలు ఈ వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి ఇయర్లీ ఫోర్ టైమ్స్ లేదా మినిమం టూ టైమ్స్ బ్లడ్ ఇవ్వండి. బ్లడ్ ఇస్తే మీకు హెల్త్ బాగుంటుంది, ఇచ్చే వారికి ఒకరికి జన్మనిచ్చినట్టు అవుతుంది. స్పెషల్లీ నేను ప్రౌడ్గా ఫీల్ చేస్తా ఇలా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ అంటే ఒక రాజ్యాంగం రాసిన పర్సన్కు ఇలా రామస్పేట దాతలు ముందటికి వచ్చి, యువత ముందటికి వచ్చి బ్లడ్ ఇవ్వడం అంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. బేఫికర్ మనోజ్ దాదాపుగా పన్నెండున్నర ఒకటి వరకు టచ్లో ఉన్నారు. మీరందరూ యూత్ సభ్యులు, ఇక్కడ ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ ఎవరున్నా ఐక్యత ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. నువ్వు పెద్ద నేను చిన్న కాకుండా ఇటువంటి సేవలలో ముందటికి యువత ముందటికి రావాలి. రాయికల్ మండల్ జగిత్యాల జిల్లా ఒక స్టేట్లోనే కాదు ఢిల్లీలో కూడా ఆదర్శంగా నిలవాలి. ఇక్కడ పిలిపించి ఈ సన్మానం చేసిన పెద్దలకు, నా మిత్రులకు, జై భీమ్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. I'm so happy. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఆ అవకాశం నాకు దక్కింది. ఇలానే ఒక లిస్ట్ తయారు చేసుకొని గ్రామ పంచాయతీల లేకపోతే మన సంఘంలో పేరు, ఫోన్ నెంబర్, గ్రూప్ పెట్టుకుంటే ఎవరికైనా అవసరం ఉందంటే మనం అక్కడికి వెళ్ళి ఆ నెంబర్ డయల్ చేసి ఇవాళ ఈ B positive, A positive.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four channel.